Telugu రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ప్రస్తుతం hari hara veeramallu సినిమా యొక్క సందడి మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు చాలా కాలం తర్వాత థియేటర్లకు వస్తుండడంతో ఈ సినిమాపై రోజురోజుకు అంచనాలు పెంచిన విషయం తెలిసిందే. దానికి తగ్గట్టు ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా రిలీజ్ అయింది ఈ సినిమా. ఆద్యంతం ఆకట్టుకుంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పోటెత్తుతున్నారు థియేటర్లకి. కేవలం అభిమానులే కాకుండా సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు చాలామంది పవన్ కళ్యాణ్ గారిని నేరుగా చూడాలని స్క్రీన్పై చూసి చాలా రోజులైందని వారు అభిమానుల పరంగా థియేటర్కి వెళుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మెగా కుటుంబ సభ్యులు చాలామంది థియేటర్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని సినిమా చూస్తూ ఉన్నారట. తాజాగా hari hara veeramallu సినిమా కోసం AMB థియేటర్కి వెళ్ళారట Tollywood senior hero megastar Chiranjeevi గారు, ఆయన భార్య సురేఖ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ పై కనిపించినంతకాలం ఇద్దరు మురిసిపోయారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లులో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించారు. ఎంఎం కీరవాణి సంగీతం ఎరగదీశారనే చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. మరోవైపు ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ నటించిన తీరుని అందరూ మెచ్చుకుంటూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మరోసారి ప్రేక్షకులని పలకరించేందుకు మన ముందుకు రాబోతున్నారు.